హరే కృష్ణ. అసలు మన దేశం ఎంత గొప్పదండి, ఒకసారి చూడండి అసలు ఎంత బాగుంది. మేము గిద్దలూరు వెళ్తున్నాం. ఈ అడవి దారి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నడిచిన నేల, పుట్టిన నేల. పౌరుషంతో బతకండిరా, పాపుల్లా బతుకుతారేంట్రే. సో ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇప్పుడు అర్ధరాత్రి 2:30 3 అయింది. అయితే విషయం అంటే ఇప్పుడు అలా ఎంటర్ అవగానే ఈ ఫారెస్ట్లో కుడి పక్కన సర్వ ఏంటంటే దేవుడు సర్వనరసింహ. ఆ గుడి వెనకాల అడవిలోనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దాక్కున్నాడు అప్పుడు ఆయన టైంలో అని చెప్పి చెప్పారు. సరే, అది మాట్లాడుకుంటూ వస్తున్నాం. కొన్ని అడుగులు వెళ్ళేవి లేవో ఎడం పక్కన హజరత్ వలీ దర్గా ఏదో ఉంది అక్కడ. చిత్రం చెప్పనా, ఆ దర్గా లోపల దీపం ఉంది. దీపం అనే కాన్సెప్ట్ ఉందా ఖురాన్లో? దీపం పెట్టడం. దర్గా ఉందా పోనీ ఖురాన్లో? హిందువుల్ని మతం మార్చడానికి గుండు కొట్టుకోవడాలు, తాయెత్తులు కట్టుకోవడాలు, లేకపోతే దీపాలు పెట్టడాలు, ఈ రకరకాల ప్రక్రియలు ఇవన్నీ అటు ముస్లిమ్స్ ఇటు క్రైస్తవులు అంతా చేస్తూనే ఉన్నారు. అన్నీ ఒకటి అబ్బా ఏదైతే ఏంది అని సొల్లు మన ఎదవలు చెప్తూనే ఉన్నారు. ఏ ముస్లిం అయినా నిమ్మకాయలు వాళ్ళ ఇంటి ముందు కడతాడా? ఏ ముస్లిం అయినా ఇంట్లో పొగ వేసుకుంటాడా? సిగ్గులేదురు బాయ్ అన్ని మతాలు సమానం చెప్పడానికి. వాళ్ళు స్నానం అనే కాన్సెప్ట్ వాళ్ళకి లేదు, అది వాళ్ళ ఇష్టం. నీకెందుకు అంటున్నా, నీకేం తక్కువ ఉంది? ఈ పచ్చదనం ఉందా వాళ్ళ దేశాల్లో? వాళ్ళ దగ్గర పెట్రోల్ ఉంది అంటావు. ఆ పెట్రోల్ లేకముందు మనం రిచ్గా జీవించలేదా? ఆ పెట్రోల్ ప్రత్యామ్నాయమే లేదా? ఉంది. ఆవులు, ఆవుల నుంచి వచ్చే పేడతో గోబర్ గ్యాస్ వస్తుంది. గో ఆవు, గోబర్ గ్యాస్. దానివల్ల ప్రపంచానికి ఎటువంటి అపకారం జరగదు. కాబట్టి ఆవుల్ని చంపే జాతి నుంచి ఈ ప్రపంచాన్ని రక్షించండి, ఆవుల్ని రక్షించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఒరిజినల్ నేమ్తో రావచ్చు, నెంబర్ కూడా ఇస్తాను, నాది గ్యారంటీ తెలుసు కదా. ఆ తర్వాత.